BTV news కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని వివిధ గ్రామాల పెద్దలు, యువకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలకు చోటు ఇవ్వకుండా భక్తి శ్రద్ధలతో మంచి పండగ వాతావరణంలో నవరాత్రి ఉత్సవాలు భక్తి భజనలతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ప్రతి గ్రామంలో గణేష్ ఉత్సవ కమిటీలు మాకు సహకరించాలని కోరారు.
ఈ లింగాలఘనపూర్ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, రాబోయే వినాయక చవితి పురస్కరించుకొని దయచేసి అందరూ కూడా పోలీస్ స్టేషన్లో కానీ లేదంటే ఆన్లైన్ పోర్టల్ల ద్వారా కానీ పోలీస్ మన గణేష్ యొక్క విగ్రహాలను రిజిస్ట్రేషన్ కోసం పెట్టుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా డీజే పర్మిషన్ కానీ మైక్ పర్మిషన్ కానీ అది కూడా దాంట్లోనే సెలెక్ట్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అంటే పోలీస్ జియో ట్యాగ్ వల్ల ప్రతి మండపానికి పోలీస్ వాళ్ళు వచ్చి దాన్ని విజిట్ చేసి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వినాయక చవితి దగ్గర పెట్టుకున్న లడ్డూలు ఏవైతున్నాయో వాటి గురించి కూడా మనల్ని ఎప్పుడు పర్యవేక్షణలు ఉంటట్టు 24/7లో ఉండేటట్టుగా ఉత్సవ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్త వహించి ఆడ ఎటువంటి అనివార్య కారణాలు అంటే ఎటువంటి జరగకుండా చూసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు. దయచేసి వీళ్ళంతా కూడా సహకరించి ఈ యొక్క గణేష్ పండుగని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కూడా పర్మిషన్ తీసుకొని మండపాలను అంటే కరెంటు వైర్లకు దూరంగా కొంచెం భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఇబ్బంది పడకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని కూడా అన్ని విధాలుగా డీజిల్ వాడకుండా అన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.